Welcome to Plus T V. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. వెంకటేశ్వర స్వామిని, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దగ్గరగా చూడాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారండి. కలియుగ దైవం అంటే కోరుకున్న ఏమైనా కోరికలు కానీ ఏదన్నా మనం అనుకుంటే మాత్రం తప్పకుండా జరుగుతుందండి. అది అటువంటిది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మినిస్టర్లు ఎవరి రికమెండేషన్ లేకుండా మొదటి గడప వరకు వెళ్ళే అవకాశం ఉన్న కొన్ని సేవలు ఉన్నాయండి. అది సుప్రభాత సేవ, అర్చన, అష్టదళ పాదపద్మారాధన, తర్వాత మనకి తోమాల సేవ, ఇవన్నీ కూడా అంటే సుప్రభాత సేవ కాకుండా మిగతా అర్చన, అష్టదళ పాద పద్మారాధన, తోమాల సేవ నలభై నిమిషాల సేపు వెంకటేశ్వర స్వామి దగ్గర కూర్చొని మనం అది చూడొచ్చు. సుప్రభాత సేవ కూడా మనం మొదటి గడప వరకు వెళ్ళొచ్చండి. ఈ సేవలు ఎవరి రికమెండేషన్ లేకుండా దేవుడు కృప మన దగ్గర ఉంటే మనకి వస్తుంది. అది ఆన్లైన్లో నవంబర్ కోటా సంబంధించి ఈ నెల ఆగస్టులో పద్దెనిమిదో తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ మొదలవుతుందండి. ఇది అంటే సోమవారం మొదలయ్యి బుధవారం వరకు, బుధవారం ఇరవయో తారీఖు ఉదయం పది గంటల వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ రిజిస్ట్రేషన్లో మీకు ఒక నెంబర్ ఇవ్వబడుతుంది. అది ఒకవేళ సరే దేవుడి కృప ఉంటే తప్పకుండా మనకు వస్తుంది అని మీరు అనుకుని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అంటే సుప్రభాత సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన, తోమాల సేవ, సుమారుగా ఇవన్నీ కూడా మొదటి గడప వరకు వెళ్ళొచ్చు ఎవరి రికమెండేషన్ లేకుండా. ఇది పద్దెనిమిదో తారీఖున సోమవారం ఉదయం పది గంటలకు మొదలు పెడచ్చు, మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. బుధవారం ఇరవై తారీఖు పది గంటల వరకు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆ సాయంకాలం రిజల్ట్స్ వస్తాయి. ఇక కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ, ఇవి మనం ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి మనం నవంబర్ నెల కోట ఇవి మనం వెళ్ళి అక్కడ ఈ సేవలో పాల్గొనవచ్చు. ఇది ఇరవై ఒకటో తారీఖు గురువారం ఉదయం పది గంటలకి అది ఆ కోట విడుదల చేస్తున్నారండి. మధ్యాహ్నం మూడు గంటలకి వర్చువల్ సేవ. ఏంటి వర్చువల్ సేవ? కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ, ఇవన్నీ కూడా వర్చువల్ సేవ. దర్శన టికెట్లు కూడా వస్తుంది. ఇరవై ఒకటో తారీఖు గురువారం మధ్యాహ్నం మూడు గంటలకి ఆ కోట మన విడుదల చేస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం వారు. ఇక అంగ ప్రదక్షిణ, చాలామంది ఏదో తమకున్న కష్టాల నుంచి బయటపడాలంటే అంగ ప్రదక్షిణ చేస్తామని చెప్పేసి వాళ్ళు మొక్కుకుంటారండి. ఇది ఈ అంగ ప్రదక్షిణ ఇరవై మూడో తారీఖు శనివారం నవంబర్ నెలకు సంబంధించి ఉదయం పది గంటలకు ఆ కోట రిలీజ్ అవుతుంది. ఇక ఇరవై మూడో తారీఖు శనివారం ఉదయం పదకొండు గంటలకి శ్రీవాణి టికెట్లు అండి. ఎవరికైతే డబ్బులు దేవుడు ఇచ్చిన డబ్బులు ఉన్నాయో కొంతమంది ఉచిత ప్రవేశ దర్శనం కావాలని కోరుకుంటారు, కొంతమంది మూడు వందల రూపాయలు అనుకుంటారు, కొంతమంది ఐదు వందల రూపాయలు అనుకుంటారండి. అటువంటిది శ్రీవాణి టికెట్లు కొనుక్కుంటే మనిషికి పదివేల ఐదు వందల రూపాయలు మనం ఖర్చు పెట్టగలిగితే మొదటి గడప వరకు వెళ్ళవచ్చండి. అది ఈ శ్రీవాణి టికెట్లు నవంబర్ నెల కోట ఇరవై మూడో తారీఖు శనివారం ఉదయం పదకొండు గంటలకి కోట రిలీజ్ చేస్తున్నారు. ఉదయం పదకొండు గంటలకి. ఏమండి, ప్రత్యేక ప్రవేశ దర్శనం వృద్ధులకి నవంబర్ నెలకు సంబంధించి, వృద్ధులంటే అరవై ఐదు సంవత్సరాలు ఎవరైతే నిండిందో వారికి, వారి భాగస్వామి కూడా ఒకరికి తీసుకుంటే ఇద్దరు కూడా ఎలవ్ చేస్తారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఎలవ్ చేస్తారు. ఇద్దరికి అంటే ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండే కాదండి, అరవై ఐదు సంవత్సరాలు దాటిన వారికి సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరైనా ఇంకో పర్సన్ కూడా ఇద్దరికి అరవై సంవత్సరాల లోపు ఉన్నా కూడా తీసి ఎలవ్ చేయడానికి అవకాశం ఉంది. వృద్ధులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇరవై మూడో తారీఖు శనివారం మధ్యాహ్నం మూడు గంటలకి ప్రత్యేక ప్రవేశ దర్శనం వృద్ధులకు మాత్రమే. అంటే వృద్ధులకంటే ఏంటి, అరవై ఐదు సంవత్సరాలు నిండిన వారికి, వాళ్ళకి సపోర్టింగ్ వాళ్ళ వైఫ్ ఉండొచ్చు, ఎవరన్నా ఉండొచ్చు, వాళ్ళని కూడా ఎలవ్ చేస్తారు. మొత్తం ఇద్దరికి, ఆ వృద్ధులకి అరవై సంవత్సరాలు దాటిన వారికి ఈ ప్రత్యేక ప్రవేశ దర్శనం, ఉచిత ప్రత్యేక దర్శనం ఇరవై మూడో తారీఖు శనివారం మధ్యాహ్నం మూడు గంటలకి నవంబర్ కోట రిలీజ్ చేస్తున్నారండి ఇది. ఇక ఇరవై ఐదో తారీఖు సోమవారం ఉదయం పది గంటలకి మూడు వందల రూపాయలు ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు రిలీజ్ చేస్తారు కోట నవంబర్ నెలకు సంబంధించి. ఇరవై ఐదో తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయలు ప్రత్యేక ప్రవేశ ప్రవేశ దర్శన టికెట్లు రిలీజ్ చేస్తున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకి అంటే ఇరవై ఐదో తారీఖు సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకి అద్దె గదుల గురించి వాళ్ళు కోట రిలీజ్ చేస్తున్నారు నవంబర్ నెల. దీనికి అప్లై ఎవరైతే అప్లై చేసుకోవాలనుకున్నారో, ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో నవంబర్ నెలలో దీనికి అప్లై చేసుకోవచ్చు. మేము ఒక వెబ్సైట్ లింకు కింద ఇస్తున్నాము. ఈ వెబ్సైట్ లింకు ఈ యొక్క వీడియోలో కింద ఉంటుంది, దాన్ని మేము పబ్లిష్ చేస్తాము, అది కూడా చూసుకోండి. తప్పనిసరిగా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కరుణ కటాక్షం మీ మీద ఉంటుంది. మీరు రాదు మనకు రాదు అని అనుకోకుండా తప్పకుండా మీరు అప్లై చేయండి. దీనికి తప్పకుండా మీకు నలభై నిమిషాల సేపు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం కలగాలని కోరుకుంటున్నాం. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.